క్రైస్తవుడు మర్చిపోకూడని కొన్ని విషయాలు నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఒకటి ప్రార్థన, రెండోది వాక్య ధ్యానం, మూడోది సువార్త ప్రకటించడం. ఎందుకంటే ఈ దినాల్లో చాలామంది క్రైస్తవులు నిర్లక్ష్యంగా ఉంటున్నారు. అనుదినం మనం ప్రార్థనా జీవితాన్ని మర్చిపోతున్నారు. వాక్యాన్ని ధ్యానించే విషయంలోనూ నిర్లక్ష్యంగా ఉన్నారు. దేవుని సువార్త పనిలోనూ నిర్లక్ష్యంగా ఉన్నారు. ఎందుకంటే ప్రార్థన లేకపోవడం వల్ల మనం శోధనలో పడిపోతామని దేవుని వాక్యం చెప్తుంది. చాలామంది క్రైస్తవులు మర్చిపోకుండా ఉండవలసింది ఏంటంటే, ఒకటి ప్రార్థన, రెండోది వాక్యం. దేవుని వాక్యాన్ని అనుదినం మనం ధ్యానించినప్పుడు మనం శోధనలో పడకుండా, కానీ శత్రువు మన పైన దాడి చేసినప్పుడు దాన్ని ఏ విధంగా ఎదుర్కోవాలో దేవుని వాక్యం మనకు సహాయపడుతుంది. మూడోది సువార్త ప్రకటన. ఎందుకంటే మనం రక్షించబడ్డాం కాబట్టి మనం కూడా సువార్త ప్రకటించవలసిన బాధ్యత మనకుంది. తోటి సహోదరుడికి దేవుని సువార్తను అందించవలసిన బాధ్యత మనకుంది. సువార్తను ప్రకటించకపోయిన యెడల నాకు శ్రమ అని పౌలు గారు చెప్తున్నారు. ఈ దినాల్లో ఎంతమంది విశ్వాసులు ఈ విషయాల్ని మర్చిపోకుండా ఉన్నారు? ఎంతమంది అనుదిన వాక్యాన్ని ధ్యానిస్తున్నారు? ప్రార్థన విషయంలో ఎడతెగక ఉంటున్నారు? ఎంతమంది సువార్త పని చేస్తున్నారు? ఒకసారి ఆలోచించండి. ఈ విషయంలో నిర్లక్ష్యంగా ఉండొద్దు. ప్రతి క్రైస్తవుడు మర్చిపోకూడని విషయాలు ఇవి. ఒకసారి ఆలోచించండి.